హలో అందరికీ, welcome back to my channel. మనం ఒక చిన్న లైవ్తో అయితే ముందుకు వచ్చేస్తాము. ఏంటంటే మనం ఆన్‌పాసివ్ కంపెనీ కోసం చాలామంది చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కొందరు 3 ఏండ్లు, 4 ఏండ్లు, 5 సంవత్సరాలు ఇలా రోజుల తరబడి అయితే ఆన్‌పాసివ్ కంపెనీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మనకి బ్యాక్ ఆఫీస్లో అయితే మనకు ఒక పాపప్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. కొత్తగా చాలా రోజుల తర్వాత ఒక పాపప్ అయితే కంపెనీ నుంచి మనకు వచ్చేసింది. యాష్ గారు క్లియర్గా మెన్షన్ చేశారు, వచ్చే రోజుల్లో మనం ప్రోడక్ట్స్తో వస్తున్నాము, మనం ఒక చేంజ్ అనేది మనం చూస్తున్నాం. ఈ ప్రపంచంలో మనం ఒక్కరమే కాదు ఫ్రెండ్స్, మనం ప్రతి దేశం ప్రపంచం అంతా ఈ ఆన్‌పాసివ్ కంపెనీ కోసం అయితే వెయిట్ చేస్తుంది. ఇన్ని రోజులు అయితే వెయిట్ చేసాం మన కోసం, మన కుటుంబం కోసం. సో ఇంకొన్ని రోజులు వెయిట్ చేయలేరా ఫ్రెండ్స్? సో జాగ్రత్తగా ఎవరు నిరాశ చెందకండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు రాలేదు ఇంకేమొస్తుంది ఇలా చాలామంది అయితే ఉన్నారు ఫ్రెండ్స్. బట్ కానీ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఇన్ని రోజులు వెయిట్ చేసాం, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయలేమా మన ఫ్యామిలీ కోసం, మన కుటుంబం కోసం? మీరు జాగ్రత్తగా మీ ఓమెయిల్స్ని, పాస్వర్డ్స్ని ఎవ్వరికీ షేర్ చేయకండి. చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. అండ్ బ్యాకప్ మెయిల్స్ ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. అండ్ మీ అకౌంట్ని లాగిన్ అయితే చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అకౌంట్ లాగిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి అకౌంట్ని లాగిన్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ చాలా అవసరం. ఇంకా మరిన్ని విషయాలతో, ఇంకా కంపెనీ నుంచి ఏమైనా మంచి మంచి అప్డేట్స్ వస్తే మీరు ఈ ఛానల్ ద్వారా అయితే మీరు చూడొచ్చు. Thank you friends, me support అయితే చాలా అవసరం. Thank you.